ఈరోజు దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన అమృతం కురిసిన రాత్రిలో నుంచి ఒక కవిత విందాం. మేగ్నకార్టా. మేం మనుష్యులం, మేం మహస్సులం, గుండె లోపలి గుండె కదిలించి, తీగ లోపలి తీగ సవరించి, పాట పాటకి లేచు కెరటంలాగా, మాట మాటకి మోగు కిన్నెరలాగా, మేం ఆడుతాం, మేం పాడుతాం. మేం ఉపాసకులం, మేం పిపాసువులం, భూమి అంచులకు వెలుగు తెరకట్టి, తారకల గతికొక్క శృతివెట్టి, పాట పాటకి వెండి దారంలాగా, మాట మాటకి మండు దూరంలాగా, మేం సాగుతాం, మేం రేగుతాం. మేం నవీనులం, మేం భావుకులం, పాతలోకపు గుండెలో శతఘ్ని పగిలించి, భావికాలపు చంద్రకాంత శిలల కరగించి, పాట పాటకి సోకు స్వర్గంలాగా, మాట మాటకి దూకు సింహంలాగా, మేం నిలుస్తాం, మేం పిలుస్తాం. మేం మనుష్యులం, మేం మహస్సులం, మాకు దాస్యం లేదు, మాకు శాస్త్రం లేదు, మాకు లోకం ఒక గీటురాయి, మాకు కరుణ చిగురు తురాయి. మేం పరపీడనం సహించం, మేం దివ్యత్వం నటించం. గాలి గుర్రపు జూలు విదిలించి, పూల వర్షం భువిని కురిపించి, పాట పాటకు పొంగు మున్నీరులా, మాట మాటకి జారు కన్నీరులా, మేం ఆడుతాం, మేం పాడుతాం. ధన్యవాదాలు.